వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం కీలక సంస్కరణల దిశగా అడుగులు వేస్తోంది. వైసీపీ ప్రభుత్వ విధానాలను ఒక్కొక్కటిగా పక్కన పెడుతోంది. అయితే మారిన ప్రభుత్వ విధానాలతో ఇప్పటికే టెన్షన్ పడుతున్న వాలంటీర్లకు, మద్యం షాపుల్లో పనిచేస్తున్న సిబ్బందికి కూడా తోడయ్యారు. కొలువులు ఉంటాయా ఊడుతాయా అని టెన్షన్ పడుతున్నారు.
ఐదేళ్లలో మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తామన్న గత జగన్ ప్రభుత్వం అందులో భాగంగా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం షాపులను ఏర్పాటు చేసింది. ప్రత్యేకంగా ఉద్యోగులను నియమించి మద్యం విక్రయాలు జరిపారు. ఇటీవల అధికారంలోకొచ్చిన కూటమి ప్రభుత్వం మళ్లీ పాత మద్యం విధానాన్ని అమల్లోకి తెచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది. ఈ మేరకు త్వరలోనే నోటిఫికేషన్ కూడా విడుదల కానుంది. అయితే కొత్త మద్యం పాలసీ అమల్లోకొస్తే తాము ఉపాధి కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం ఆయా మద్యం షాపుల్లో పనిచేస్తోన్న సిబ్బంది.
పదిహేను వేల మంది ఉన్నాం స్టేట్ మొత్తం. అంటే పదిహేను వేల మంది అంటే పదిహేను వేల కుటుంబాలు ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ రోడ్డున పడాల్సిన పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. దానికోసం మేము శాంతియుతంగా నిరసనలు అనేవి గత నెల రోజులు బట్టి తెలియజేస్తున్నాం. కానీ మాకు ఎటువంటి రెస్పాన్స్ అటు మినిస్టర్ నుండి కానీ ఎండీ గారి నుండి మాకు ఎటువంటి క్లారిటీ ఇవ్వడం లేదు.
మద్యం షాపులను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించినా తమకు అభ్యంతరం లేదని, అయితే ఆ షాపుల్లో తమకు ఉపాధి కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు సిబ్బంది. ఈ మేరకు విశాఖ జిల్లా జెర్రిపోతులపాలెం మద్యం డిపో ముందు ఆందోళన చేసిన ఉద్యోగులు డిపో మేనేజర్కు వినతిపత్రం అందించారు.
మేము వైన్ షాప్లో రెండు వేల పంతొమ్మిదిలో జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో మేమందరం జాయిన్ అయ్యామండి. గత ఐదు సంవత్సరాల్లో గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చేలా ప్రతి ఒక్క సేల్స్ మ్యాన్ సూపర్వైజర్ పనిచేసి రెవెన్యూ కల్పించాం. కానీ ప్రభుత్వం మొన్న క్యాబినెట్ మీటింగ్లో ప్రైవేట్ షాపులు ఇస్తానన్నారు. ప్రైవేట్ షాపులు ఇచ్చుకోండి, కానీ మాకు ఉద్యోగ భద్రత కల్పించవలసిందిగా కోరుచున్నాం.
గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షలకు పైగా వాలంటీర్లతో గ్రామ, వార్డు వాలంటీర్ వ్యవస్థను అమలు చేసింది. వాలంటీర్కు ప్రతి నెలా ఐదు వేల వేతనమిచ్చేది గత ప్రభుత్వం. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన చంద్రబాబు వారి వేతనం కూడా పదివేలకు పెంచుతామని ప్రకటించారు. అయితే వంద రోజుల పాలన పూర్తయినా వాలంటీర్ల వ్యవస్థపై ఇంకా ఎటూ తేల్చలేదు కూటమి ప్రభుత్వం. అలాగే కొత్త ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి వారికి గౌరవ వేతనం కూడా అందడం లేదు. దీంతో ఆందోళన బాటపట్టారు వాలంటీర్లు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. మరి మద్యం షాపుల్లో పనిచేస్తున్న సిబ్బందితో పాటు వాలంటీర్లకు ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇస్తుందో చూడాలి.